టాలీవుడ్ హీరో నితిన్ తాజాగా నటించిన సినిమా రాబిన్హుడ్. ఈ సినిమాలో హీరోయిన్ శ్రీలీల నితిన్ సరసన నటించింది. ఈ సినిమాకు వెంకీ కుడుముల దర్శకత్వం వహించారు. నితిన్ అలాగే వెంకీ కుడుముల కాంబినేషన్లో భీష్మ సినిమా వచ్చి బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఈ నేపథ్యంలో మరోసారి ఈ కాంబినేషన్ రిపీట్ అయింది. మైత్రి మూవీ మేకర్స్ ఆధ్వర్యంలో వచ్చిన ఈ సినిమా మార్చి 28 రిలీజ్ అయింది. తొలి 9 రోజుల కలెక్షన్స్ వచ్చాయి. నేడు 10 రోజు ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉంది, కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి చూద్దాం. రాబిన్హుడ్ థియేటర్లోకి రావడానికి ముందు విపరీతమైన ప్రచారం చేశారు హీరో నితిన్. ఒక అడుగు ముందుకు వేసి పాడ్కాస్ట్ ఇంటర్వ్యూస్ నుంచి పబ్లిక్ ఫంక్షన్స్ అటెండ్ కావడం వరకు తన శక్తి మేర కష్టపడ్డారు. ఈ సినిమాకి మొదటి రోజు ఓవర్సీస్ ఇండియా కలిపి 7 కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చాయి. రెండో రోజు 39% ఆక్యుపెన్సీతో 4 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు 4.5 కోట్లు, నాలుగో రోజు 3 కోట్ల రూపాయలు, ఐదో రోజు 2.5 కోట్లు, ఆరో రోజు 2 కోట్ల రూపాయలు, ఏడో రోజు 3 కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు 2.5 కోట్ల కలెక్షన్స్ అందుకుంది. తొమ్మిదో రోజు 2 కోట్ల రూపాయలు, నేడు 10వ రోజు 2.5 కోట్ల మేర కలెక్షన్స్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇక మ్యాడ్ స్క్వేర్, కోర్ట్ అలాగే రాబిన్హుడ్ ఈ మూడు కూడా థియేటర్లను పంచుకుంటున్నాయి. పండుగలో అలాగే 3 రోజులు సెలవులు రావడంతో ఈ సినిమాకి మరింత కలిసి వచ్చింది. నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వం వహించిన రాబిన్హుడ్ చిత్రానికి మైత్రి మూవీ మేకర్స్ భారీగా ఖర్చు చేసింది. రాబిన్హుడ్లో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ నటించిన విషయం తెలిసిందే. ఈ సినిమా ఆఖరులో ఆయన వస్తారు. క్లైమాక్స్ సీన్ వరకు విజిల్స్ వేయించారు. వెంకీ కుడుముల ఒకవేళ గనక సీక్వెల్ తెస్తే అందులో డేవిడ్ వార్నర్ క్యారెక్టర్ కీలకమవుతుంది. ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే రామ్ నితిన్ ఒక అనాథ, శుభలేఖ సుధాకర్ నడిపే ఒక అనాథాశ్రమంలో పెరుగుతాడు. అనాథాశ్రమానికి విరాళాలు లేక పిల్లలు తిండికి కూడా ఇబ్బంది పడుతున్న క్రమంలో దొంగతనాల బాట పడతాడు. పెద్దలను కొట్టు పేదోళ్లకు పెట్టు అని రాబిన్హుడ్ సిద్ధాంతాన్ని వంట పట్టించుకుని రాబిన్హుడ్ అనే నిక్నేమ్తో బడా దొంగతనాలు చేస్తాడు. ఆ దొంగతనాలు ట్రేస్ చేసి రాబిన్హుడ్ను అరెస్ట్ చేసేందుకు విక్టర్ షైన్ చాన్ టాకో రంగంలోకి దిగుతాడు. దీంతో దొంగతనాలు కరెక్ట్ కాదని జనార్దన్ రాజేంద్ర ప్రసాద్ నడిపే ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో జాయిన్ అవుతాడు. జాయిన్ అయిన రోజే ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియన్ ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాసుదేవ్ శ్రీలీల వచ్చే ఒక ట్రిప్ కోసం కాంట్రాక్ట్ తీసుకుంటారు. ఇండియాస్ నెంబర్ 1 సెక్యూరిటీ ఏజెన్సీ అని నమ్మించి ఆమెని రుద్రకొండ అనే ఏజెన్సీ ప్రాంతానికి తీసుకువెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అక్కడ స్వామి దేవదత్త నాగే వలలో చిక్కుకుంటారు. వారి బారి నుంచి నీరాను రాబిన్హుడ్ టీం తప్పించిందా, అసలు నీరాను రుద్రకొండ ఎందుకు రప్పించారు, చివరికి ఏమైందనేది ఈ సినిమా స్టోరీ. మంచి పాజిటివ్ టాక్తో వెళ్తోంది ఈ సినిమా.